మేలు చేసిన వారికి, దేవుని దృష్టిలో మంచిగా నడుచుకుంటానికి అలవాటు చేసుకుంటున్న వాళ్ళకి పరీక్ష కోసం కొన్ని రకాల ఎదురు దెబ్బలు రావచ్చు. అవి కొద్దిగా రావచ్చు, గొప్పగా రావచ్చు, లేదా ఏబుకొచ్చినంతగా రావచ్చు. కానీ ఎన్నొచ్చినా ఏబుకి లైఫ్ మొత్తం అయిపోయిందా? అయిపోలా. భార్య భార్య అంది, బలురక్కసి చెట్టులాగా భార్య మారింది. కానీ ఏబు మారలా. దేవుడు అన్ని ఇచ్చినప్పుడు భజన చేద్దాం, దేవుడు ఇప్పుడు అన్ని తీసేసుకున్నాడు కాబట్టి దేవుణ్ణి తిట్టాలి, ఇక చావాలి అంటే ఏమన్నాడు తెలుసా? ఇన్ని రకాల మేలులు మనకు చేసినప్పుడు అన్ని అనుభవింప తగుదుమా? కొద్దిపాటి కీడును అనుభవింప తగమా? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడొద్దు. పరిస్థితులు మారిపోతే పరిస్థితులు తగ్గట్టు నువ్వు మారుతావేమో, నేను మారనన్నాడు యోబు. కొడ కొడితే గట్టి కొట్టు. పరిస్థితులకు తగ్గట్టుగా రకరకాలుగా ఊసరవెల్లిలాగా మన తత్వాలు మార్చుకుంటానికి మనమే ఊసరవెల్లులమా? దేవుడు మేలు చేస్తే భజన చేయడానికి, కీడు చేస్తే తిట్టడానికి. ఆయన అనుభవి అను అనుగ్రహించిన అనేకమైన మేళ్లు పొందిన మనం ఒక కీడు అనుభవింప తగమా? చూడు, ఏబు భార్య ఎంత తేలిగ్గా ఉందో, ఏబు ఎంత పటిష్టంగా ఉన్నాడో చూడు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో రక్కసి చెట్టు ఎవరు, వల్లి పద్మం ఎవరు? మీరు చెప్పండి. బలు రక్కసి చెట్టు ఎవరు? ఎప్పుడు మారింది? పరిస్థితులు రివర్స్ అయినప్పుడు తను కూడా రివర్స్ అయిపోయింది. తన్నేవాడికే వరం ఇచ్చేదండి దేవుడు. చూడు, కొంతమంది డైలాగులు ఇట్టుంటే లోకస్తుల డైలాగులు, తన్నేవాడికరా దేవుడు కూడా వరం ఇచ్చేది. ఎవడిని అంతావరా, దేవుడిని అంతావా? దేవుడికి స్తుతి స్తోత్రం అంటే ఎనడో, తిడితే అప్పుడు ఎక్కిద్ది చెవికి అని దేవుడికి రివర్స్ అవ్వని పరిస్థితులను బట్టి ముళ్ళ చెట్టులాగా మారిపోయింది. అక్కడుండి చూస్తున్నాడు, ఏబు తంతమేందో, ఏబు తం ఏబు తంతేందో, ఏబు భార్య తంతేందో. మాటలతో కూడా దేవుణ్ణి తృణీకరించలేదంట. ఒక మాట బాణీలా దేవుడి మీద. తిట్టమని అన్న ఆమె దగ్గరేమో ఆమెను తిట్టి పంపించాడు. తిట్లా, ఎందుకు తిట్టేదే? నాకు కలిగిన సమస్తము ఆయన దయాదానం. పిల్లలు ఉన్నారు అంటే ఆ పిల్లల్ని నా కడుపునేసింది ఎవరో, నాకు ఇచ్చింది ఎవరో? నా దేవుడు. ఆస్తులు ఉన్నాయంటే అవి నాకు ఇచ్చింది ఎవరు? నా దేవుడు. అంతస్తులు ఉన్నాయంటే నాకు ఇచ్చింది ఎవరు? నా దేవుడు. దాసదాసి జనాంగాన్ని నాకు ఇచ్చింది ఎవరు? నా దేవుడు. పశువులు, ఒంటెలు, ఎడ్లు నాకు ఇచ్చింది ఎవరు? బాయ్ ఎవరు? ఎవరో ఒకళ్ళ నా దేవుడు.
ఇచ్చింది ఆయన, తిరిగి తీసేసింది ఆయన. ఇచ్చినందుకు స్తోత్రం, తిరిగి తీసినందుకు కూడా స్తోత్రం అన్నాడు. ఇదెవరు విన్నారు? ఇద్దరు విన్నారు. శోధించిన శోధకుడు విన్నాడు, ఆ శోధకుడిని అనుమతించిన నా తండ్రి విన్నాడు అక్కడ. తర్వాత యోబుకు కనువిప్పు కలిగించి యోబులో సరిచేయాలనుకునే సరిచేసి ఏం చేశాడు దేవుడు? వదిలేశాడా? అన్యాయం అయిపో ఇక నీ బతుకు అంతే అని వదిలేశాడా? అట్లా వదిలేసేవాడు కాదు నా దేవుడు. రెండంతలుగా రెండంతలుగా యోబును ఆశీర్వదించెను అనుంది. ఏమయ్యా, మేలు చేసి కీడు పొందానని ఇక నువ్వు కీడుకరంగా తయారవుతావా? నో, నువ్వు మార మారటానికి వీల్లేదు, నువ్వు అలానే ఉండు. అన్యాయమే జరిగింది, బాధను అనుభవిస్తున్నావు, అనుభవించు, నా దేవుడు చూస్తున్నాడు. దానికి ఒక కాలం ఉంది, ఒక సమయం ఉంది, తప్పకుండా అది నీకు వస్తుంది. అప్పుడు నీ పరిస్థితులన్నీ నువ్వు ఊహించని రీతిలో మారిపోతాయి. నీ సంతతి ఆశీర్వదించబడుతుంది, నీ పిల్లలు నీకు పుట్టిన వారు ఆశీర్వదించబడతారు. నీ తత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు. నువ్వు దేవుని వ్యక్తిత్వాన్ని, దేవుని మనస్తత్వాన్ని సంతోషపెట్టడానికి ఇష్టపడుతున్నావు. ప్రతి అడుగులోనూ దేవునికి భయపడి జాగ్రత్తగా ఉండాలి నేనని నడుచుకుంటున్నావు. నువ్వు అంతే కంటిన్యూ అవు. నా దేవుడు చేసే న్యాయం నీకు చెయ్యకపోతే భవిష్యత్తులో నువ్వు అనుభవించకపోతే అప్పుడు అడుగు నన్ను. నువ్వే కాదు, నీ సంతతి కూడా దాన్ని అనుభవిస్తారు, నీకు పుట్టిన వారు కూడా అనుభవిస్తారు. ఆమేన్ చెప్ప, అందరు గట్టిగా చెప్పండి ఆమేన్ అని. ఆమేన్. కానీ టెస్ట్ టెస్టులు ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మరి నీ నాణ్యత ఇప్పుడు ఏబు భార్యలాగా మారతావా లేకపోతే ఏబులాగుంటావా అనేది మాత్రం పరిగణలోకి తీసుకుంటాడు, ఖచ్చితంగా పరిశీలిస్తాడు. నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి. ఇన్ని మాటలు చచ్చిపో అంది కదా ఏబుని, ఆమెను వదిలేసి ఇంకో ఆమెను చేసుకున్నాడా? లేదు, ఆమెతోనే మళ్ళీ పది మంది పిల్లల్ని కన్నాడు ఆయన. ఆమెని విసర్జించలా, ఆమెని ప్రేమించి ఆమెతోనే మళ్ళా జీవితాన్ని జీవించిన నీతిమంతుడు యోబు. ఈ మాటలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాత్రి చాలా దూరాల నుంచి కష్టపడి ఎంతో ప్రయాసతో దేవుని పాదాల దగ్గరికి వచ్చారు. రెండు సంగతులు ఇప్పటికి స్పష్టంగా నేను మీకు చెప్పాను. ఒకటి, దేవుడు మన వ్యక్తిత్వాన్ని చూస్తాడు, మన మనస్తత్వాన్ని పరిశీలన చేస్తాడు.
మనం ప్రతి విషయంలో ఆయనకు భయపడి అన్ని విషయాల్లో ఇదిగో ఇలా నేను ప్రవర్తిస్తే దేవుడు ఒప్పుకుంటాడా, ఇలా నేను నడుచుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా, ఇదిగో ఈ విషయంలో దేవుడు ఎలా అనుకుంటాడని ప్రతి విషయంలో దేవుడు ఏమనుకుంటాడు, దేవుడు ఎలా అనుకుంటాడు అనేదాన్ని నువ్వు ఆలోచన చేయటం అనేది ఒక ఉత్తమ గుణం. కొంతమంది అంటారు, పిచ్చా నీకు పద్దాకలు దేవుడు ఏమనుకుంటాడు, దేవుడు ఏమనుకుంటాడు, ఇట్లా దేవుడు ఒప్పుకోడు, అట్లా దేవుడు ఒప్పుకోడు, దేవుడు దేవుడు అంటావు, నీకేం మెంటలా అనేవాళ్ళు ఉన్నారు. అంటే అనని నువ్వు అనాలి ఒకటే మాట, నువ్వు సోది నాకు చెప్పవాకు, నాకు దేవుడే ముఖ్యం, నాకు దేవుడే ముఖ్యం సార్. ఈ దీనుడికి సాయం చేస్తే నా దేవుడు మెచ్చుకుంటాడు. ఈ నిందను నేను ప్రచారం చేయకుండా నిందను అణచివేస్తే నా దేవుడు మెచ్చుకుంటాడు. ఒక నింద ప్రచారం జరిగిందండి, ఒక వ్యక్తి మీద ఒక నింద ప్రచారం జరిగింది, అది నిజం కాదు, నింద నీ చెవికి వచ్చింది. కొంతమందికి ఏం తపనో తపన, ఇతరులతో పంచుకున్నదాకా ఒప్పుకోరు. కొంతమంది అలా పంచుకోవడానికి ఇష్టపడరు. ఆయా అందులో నిజమెంతో అబద్ధం ఎంతో ఎందుకు ఇతరులకు మనం పంపిణీ చేయాలి, అది అబద్ధం అయితే ఆ పాపాన్ని పంచుకుందాం, మనం పంచుకున్న వాళ్ళం అవుతాం, ఎందుకు మనకి ఏం పని పాట లేనట్టు, మనం నీతిమంతులమా, మనలో లోపాలు లేవా, వాళ్ళు తేడా వీళ్ళు తేడా అనుకోవటం ఎందుకు, ఎవరి తేడాలు ఉంటే ఆయన చూసుకుంటాడు. నేనైతే ఇంకొకళ్ళకి చెప్పను, ఇంకొకళ్ళకి ప్రచారం చేయను, ఇలాంటి తప్పుడు ఎవరాలు నేను చేయను అని నువ్వు ఖండించినప్పుడు ఆయన మెచ్చుకుంటాడు. రెండే రెండు సంగతులు మీకు చెప్పాను. నంబర్ వన్, ప్రతి విషయంలో దేవుడు ఏమనుకుంటాడో అని భయపడి మీరు జాగ్రత్తగా బతకండి, దాన్ని నేర్చుకోండి, ఇది అలవాటు చేసుకోండి. వినటానికి బాగానే ఉంటుంది తమ్ముడు, అనయ్య, కూటమైపోయి బయటికి పోయిన తర్వాత బైబిల్ సంకలో పెట్టి పోతా ఉంటారు చూడు, ఇక మొత్తం ఎటు ఎటు పోతాయి కొంతమందికి. మళ్ళీ వాళ్ళు ఎలా ఉంటారో అలానే ఉంటారు, మారటానికి ట్రై చేయరు కొన్ని జీవితాలు అంతే. కానీ కొంతమంది ఉన్నారు జ్ఞానం కలిగిన వాళ్ళు, వాళ్ళ మాటలు తీసుకొని దైవజనుడి నోటి నుండి దేవుడు పలికించిన ఈ మాటలు నేను తీవ్రంగా తీసుకోవాలి, నేను దేవుని విషయాలు తీవ్రంగా తీసుకోవాలి, నేను జాగ్రత్త పడాలి. ప్రతి విషయంలో నన్ను దేవుడు మెచ్చుకోడు, నన్ను దేవుడు ఒప్పుకోడు. మేము పుట్టక ముందు మేము పుట్టక ముందు ఆడపిల్లలు పుట్టారు ఫస్ట్. ఒకరోజు అప్పట్లో సంతలు ఉండే, మా నాన్న సంతకి వెళ్ళాడంట. సంతకెళ్తే పాపం యాభై రూపాయలకి అరవై రూపాయలకు సరుకులు తీసుకున్నాడు.
ఆయన ఏం చేశాడు, నాలుగు వందల యాభై ఇచ్చాడంట. ఈయన ఇచ్చింది యాభైయే, ఆయన నాలుగు వందల యాభై ఇచ్చాడు తిరిగి. పాపం ఆ జనాల హడావుల్లో మయ్య ఏం చేశాడు తెలుసా, సైలెంట్గా జేబులో పెట్టుకొని వచ్చాడు. దేవుణ్ణి ఎరగడగా అన్యుడు, సైలెంట్గా జేబులో పెట్టుకొని వచ్చాడు. లోపల లోపల ఆనందపడతా. ఏంది ఆనందం అంటే, యాభై రూపాయలకి సరుకులు వచ్చినాయి, నాలుగు వందల యాభై డబ్బులు వచ్చినాయి, యాభై పోయి ఐదు వందలు వచ్చాయి, ఢామ్ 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 అనుకుంటూ వచ్చాడు. భలే ఉంది కదా. ఆయన ఇంటికి వచ్చేటప్పటికి గుడిసెలు కదా అప్పుడు, ఆయన ఇంటికి వచ్చేటప్పటికి మా అమ్మ ఏం చేసిందంటే, పొద్దుపోయింది ఆయన వచ్చేటప్పటికి, దీపం వెలిగించి ఏదో కనపడక వెతుకుతా, అప్పుడు చాలా కిందకుండే పాకాలు, ఈ దీపం అట్ట పైకి ఎత్తి ఎతుకుతుందంట. దేవునికి స్తోత్రం. ఆ దీపం పైకెత్తి ఎతుకుతుంది, బాగా అంటుకుంది ఆకులకి, బయటికి పరిగెత్తింది. ఆ పనికి వచ్చే సామాన్ ఏదో బయట పెట్టింది. మయ్య వచ్చేసరికి నాలుగైదేళ్ళు గుడిసా లేదా ఎన్నేళ్ళు గుడిసా నాకు తెలియదు, మొత్తం బూడిదై కూర్చుంది. ఇప్పుడు ఢామ్ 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 భలే ఉంది కదా. నాలుగు వందల యాభై ఎక్కడ, నాలుగేళ్ళు గుడిసె ఎక్కడ? చెబుతున్నానండి. అవతలోడు పాప అన్యాయం అయిపోయింటాడు వాడు. అప్పటి రోజుల్లో పాపం ఎంత వ్యాపారం, ఎన్ని రోజులు చేస్తే ఆ డబ్బులు రావాలి అని జేబులు వేసుకుని వచ్చాడు సైలెంట్గా. అప్పటి నుంచి ఇక వాళ్ళు అన్యులుగా ఉన్నప్పటి నుంచే పాఠం. మా అమ్మ క్లాస్ అన్నమాట మా నాన్నకి, ఎక్కడ కక్కుర్తి పడవకు జాగ్రత్త అంటుంటుంది. ఏదైనా దొరికినా సరే తీసుకోదు ఆయన, తీసుకొని ఎవడు పారేసుకున్నాడు ఏమైంది తీసుకుంటా వద్దో మనకు మనకు పనికిరాదు వద్దు అంటది. ఎవడన్నా పోగొట్టుకొని పోయినా సరే మనకొద్దు. అది లోకంలో ఉన్నప్పుడు, క్రీస్తు యేసునందు మనం ఉన్నప్పుడు మరి నిశ్చయముగా మనం ఆ విషయంలో మెలకువగా ఉండాలి. అదే నువ్వు నీకు ఒకవేళ అలా ఎవరన్నా పాపం తేడా పడితే ఒక దేవుని బిడ్డగా నువ్వు ఉండి, అయ్యా నేను ఇచ్చింది యాభై రూపాయలు, నువ్వు నాకు నాలుగు వందల యాభై ఇచ్చావు, ఐదు వందల చిల్లర ఇచ్చావు, ఇదిగో తీసుకొని నువ్వు ఇచ్చినప్పుడు ఆ మనిషి ఎంత సంతోషపడతాడో తర్వాత సంగతి, కానీ ఆకాశమందుండి చూచుచున్నవాడు సంతోషపడతాడు.
అట్లా సమస్త ప్రవర్తనలోనూ లెక్కసరిగా మన నీతిని మనం దేవుని ముందు ఉంచగలిగితే మన నీతికి తగినట్టుగా మన నివాస స్థలములను వర్ధిల్లజేసి ఆయన తప్పనిసరిగా మనకు తన హస్తం తోడుగా ఉంచి ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం చెప్పింది.